ఆడనై సీతామాతను చూచితి.
నవ్వుతుండాలి సార్. అటువైపు చూడాలి, నవ్వుతుండాలి, నవ్వుతుండాలి.
అన్నా జై శ్రీరామ్.
నీ కొరకే పుట్టిండు బలవంతుడు, జగమంత నీవేగ మా దేవుడు, మము కాచే మా తండ్రి శ్రీరాముడు. రామ శ్రీరామ జయ రామ రఘురామ, రామ బలరామ నీవేగ మా
ఓకే. గోవిందా. ఓకే. కానీ కానీ బండి. పైకి ఎక్కండి.
హరి అవతారములే అఖిల దేవతలు హరిలోనివే. బ్రహ్మాండంబులు హరినామములే. మమ పప మమ ని ని మమ పప మమ స స మమ పప మమ ని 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 ప గ
ఆగు, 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 ఆగు. రావాలి రావాలి సార్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స స ని ప ని స స రి ని స స స ని ప ని స స ని ని స.
జగదేక రాముడి కళ్యాణం జనులంతా.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
వాళ్ళతో పాటు తిరగాలి తిరగాలి.
పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుకున్నవయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, స్వామి పంచగిరి వాసునికి తోడుకున్నవయ్యా. సేవలు పూజలు ఎయ్యంగా ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా.
కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా. ఆది పూజల నా స్వామి వందనాలు గణపయ్యా, ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదంతా గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా. జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
జలజ సంభవాది వినుత, జలజ సంభవాది వినుత, జలజ సంభవాది వినుత. చరణారవిందం కృష్ణ లలితా మోహన రాధవదనా నళిన మిళిందం.
పట్టాలు పట్టుకున్న వాళ్ళు కొంచెం ముందుకు రావాలి.
యశోదమ్మ ఇంటిలోన బాలునిగా పెరిగినావు, అల్లరులు చేసినావు, ఆనందం పంచినావు, అల్లరులు చేసినావు, ఆనందం పంచినావు. మురిపాల ముద్దు కృష్ణ మా మంచి చిన్ని కృష్ణ, మురిపాల ముద్దు కృష్ణ మా మంచి చిన్ని కృష్ణ. మురళీగానం ఊదినావు, ముల్లోకాలు ఊపినావు, మురళీగానం ఊదినావు, ముల్లోకాలు ఊపినావు. నల్లా నల్లని వాడ నామాలు గల్లవాడ, నల్లా నల్లని వాడ నామాలు గల్లవాడ. రే పల్లె వాడలోన, రే పల్లె వాడలోన, రే పల్లె వాడలోన చిన్ని కృష్ణ వెన్న ముద్దలే దొంగిలించే చిన్ని కృష్ణ. రే పల్లె వాడలోన.
తీర్చేవాడయ్యా కోదండ రామయ్య, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య.
చిన్నగా రండి, చిన్నగా రండి.
ఈ జగమంతా రామమయం.
పట్టణ ప్రజలు ఆనంద పరిమళాలతోటి స్వామి వారి కృతకృత్యం కావాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పెద్ద ఉదయం పాట పెట్టు, పాట పెట్టు.
రాములోడు వచ్చినాడు రా, ధనస్సదీయ శివధనస్సు ఎత్తినాడు రా, నారి బట్టి లాగినాడు రా, ధనస్సదీయ నింగికెక్కు పెట్టినాడు రా, బళ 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 బెళ్ళమంటూ ఆకాశాలు కూలినట్టు, బళ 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 బెళ్ళమంటూ దిక్కులన్నీ వేలినట్టు, విలవిలమను వెళ్ళు విరిచి జనకరాజు అల్లుడాయరో. రామ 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 రామదండులాగా అందరొక్కటవుదామా.
రామ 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 రామ, రామదండులాగా అందరొక్కటవుదామా. శివుడల్లె పుట్టినాడు రో, అల్లసనీయ దేవుడల్లె ఎదిగినాడు రో. నేలవారు నడిచినాడు రో, అంతస్తదీయ పూల పూజలందినాడు రో. పదమని వంతెనేసి పెనుకడలిని దాటినాడు, పది పది తలలున్నవాణ్ణి పట్టి దాటదీసినాడు, విడుదల చావు దెబ్బ తప్పదంటూ చెప్పినాడు రో. రామ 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 రామ, రామదండులాగా అందరొక్కటవుదామా.
జై శ్రీరామ్.
రావాలి, ముందుకు రావాలి.
మూమెంట్.
జై జగన్మాత, జై జగన్మాత, జై జగన్మాత, జై జగన్మాత.
ఇటు పోనీ.
కళ్యాణము చూతమురారండి.
పోనీ పోనీ.
అరెరే, జోరు జోరు గుగాల, జోరు వానలియాల, అమ్మ జోరు జోరు గుగాల, తల్లి జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల, ఏయ్ యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అర్రే యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల,
రే రే
జోరు జోరు ఊగాల, జోరు వానలియాల, తల్లి జోరు జోరు ఊగాల, అమ్మ జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల. మేము చల్లగుండని నీ నీడలోన మా గజ్జలమ్మ, ఊరు పచ్చగుండని మేము చల్లగుండని నీ నీడలోన మా గజ్జలమ్మ.
రండి రండి, ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి. అమరేష్ గారు చేసుకుంటారండి.
ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల,
ఆ గుడ్డు పోనీ, చిన్నగా పోనీ గుడ్డు గుడ్డు పోనీ.
అరెరెరెరే, జోరు జోరు ఊగాల, అమ్మ జోరు వానలియాల, తల్లి జోరు జోరు ఊగాల, అమ్మ జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామభక్త హనుమానికే.
వచ్చేసింది ఆల్రెడీ బండి మీద.
బండి మీద వచ్చింది
Sai car driver Sai.
sir. Relax sir, relax sir.
Sir అక్కడ నించోండి ఒకసారి.
బా మురాకే Veera Hanuman. Okay right, okay okay sir, right sir. Sir return sir.
మధుపర్కాలుగా రామచిలకలే మంత్రము చదువగా. రాముని దోసిట హరినే లాలుగా సీతనొప్పెట సిరిమల్లి కలుక. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి.
అక్కడ దాన్ని నడిచి వస్తా.
పోనీ అబ్బాయి. అబ్బో, నువ్వు స్టార్ట్ చేయలేదా? పోనీ, జాగ్రత్త. పోనీ. రైట్. స్టార్ట్. పోనీ.
తిప్పు పోనీ.
అవును. స్పీడ్గానే వెళ్ళాను. ఆగా, ఒక్క నిమిషం. ఇక్కడ ఏంటంటే ఎక్కువ రోడ్డే కనిపిస్తుంది.
చాలు రండి అన్న.